హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? పిల్లలు అయితే ఇక్కడ టిఫిన్ తింటున్నారు. ఇంకా పిల్లలు స్నాక్స్ అడుగుతున్నారని చెప్పేసి మా అమ్మ చెక్కలు చక్రాలు అయితే చేస్తుంది. వాళ్ళకి ఇష్టం అన్నమాట ఇవి, అందుకని వాళ్ళ కోసం చేస్తుంది. చక్రాల పిండి కలుపుతుంది, చెక్కల కోసం పిండి జల్లించి పెట్టింది. ఇంకా పిల్లలు బయట కొనుక్కొని తినటం ఎక్కువ కదా, ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉన్నారు. అందుకని బయట ఫుడ్ అంత హెల్దీ కాదు కదా, అందుకని ఇంట్లోనే చేస్తున్నాము. ఇంక ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకని హెల్దీగా ఉండాలని కొంచెం ఇంట్లోనే. ఈరోజు టిఫిన్ అయితే దోశ అయితే తింటున్నారు. ఇంకా వంట అయితే చేయలేదు, ముందు ఉదయాన్నే పిండి అయితే కలిపి పెడుతున్నాము. బయట గాలి కదా, పొయ్యి మీద చేయాలి ఇవన్నీ ఇప్పుడు, అందుకని ఫస్ట్ ఇవి వండేద్దామని చెప్పేసి పిండి కలుపుతుంది.
ఏంది నూనె నీళ్ళ?
ఇది నూనె, వేడి నూనె.
ఎందుకు అంత కాసేవు?
ఇదేమో నీళ్ళు. నువ్వే కాయమన్నావు. కరివేపాకు దూసేదా?
ముక్కలు చేసేట్టుగా
చిన్న చిన్న ముక్కలు. పెసరపప్పు, సగ్గుబియ్యం, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం. కొంచెం వేడి చేసిన నూనె కానీ నెయ్యి కానీ వేడి నీళ్ళు వేసి చక్కల పిండి అయితే కలిపేస్తుంది. కరివేపాకు సరిపోయిద్దిమా, కొంచెం వేసి. ఇక్కడ పిల్లలు చెక్కలు తయారు చేస్తున్నారు, ఒత్తుతున్నారు అనమాట చెక్కలు. చాలా వరకు తయారైపోయినాయి. ఇంకా నేను వీళ్ళకి ఇది చెప్తా పనులు, నేనైతే వంట చేస్తున్నాను. ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టాను. ఈరోజు మా కర్రీ అయితే ఇది, మీరు వండుకుంటారో తెలియదు నాకు. దోసకాయ, ములక్కాయ, చికెన్ వేసి కర్రీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది దోసకాయలో చికెన్ వేసి వండితే. మా ఫేవరెట్ అన్నమాట. నాకు ముఖ్యంగా నాకు చాలా ఇష్టం ఇలా చేసి వండితే. అందుకని ఈరోజు పిల్లలకు కూడా అప్పుడప్పుడు చేసి పెడతాను. ఇంక ఈరోజు అయితే ఇది వండుతున్నాను, బాగుంటుంది అనమాట. ఎవరైనా ఇలా వండుకుంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది కదా. ఏందమ్ములు వీళ్ళు వెళ్ళిపోయారా? అప్పుడే అమ్మమ్మ చేయదు, ఇంకా లేట్ ఉంది. చెక్కలు చేసేస్తుంది. ఎండ మటుకు మామూలుగా ఇట్లా. ఏందమ్మా?
చెక్కలు చక్రాలు చేసేసింది ఆల్రెడీ, మేము తినేస్తున్నాం కూడా. ఒరే నీకు చేస్తే కుక్క పిల్లకి పెడుతున్నా సైగా. కుక్క పిల్లలన్నీ తినేంటున్నాయి. ఒరే అయినా వదులుతున్నా కరకర అంటున్నారా?
అది కూర మొక్క.
సాయి ఊరుకో.
నేను పెడతాను. పోరా. అరే పాపం దీనికి బెటర్ రే.
నల్లోడేడి నల్లోడు కూడా పెట్టండి.
నాడి.
ఇదిగోండి చెక్కలు చక్రాలు వండాము కదా. ఈ చక్రాలు ఆల్రెడీ బయట పిల్లలందరికీ పెట్టేశాము. ఇంకా కొంచెం ఇళ్ళ పక్కన వాళ్ళకి కూడా ఇచ్చామన్నమాట. ఇంక ఇవి చక్రాలు. చెక్కలు అయితే ఫస్ట్ తినేశారు, ఇంకోటి ఉన్నాయి అవి తయారు చేస్తున్నాయి. ఇంకా ఇవైతే చెక్కలు ఎంత ఇంట్లో చేసిన బయట కొనుక్కున్నా కూడా ఇంట్లో అంత టేస్ట్గా రావు. ఇంకా మంచి నూనెతో మనం హెల్తీగా చేసి పెడతాం కదా, అందుకే ఇంట్లో చేసామన్నమాట. పిల్లలకు కూడా ఈ చెక్కలు అంటే ఇష్టం, ఇంకా హాలిడేస్లో తింటారని చెప్పేసి ఇలా చేసిందమ్మ. నాకు ఒక్కదానికైతే అస్సలు కుదరవులేండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క నువ్వు ఇంట్లోనే తయారు చేస్తే ఇవ్వచ్చు కదా, మీ పాపకి ఎందుకు బయట నుంచి తీసుకొచ్చి ఇస్తున్నావు అనేసి. నాకు ఎక్కడ కుదిరిద్ది చెప్పండి, ఇవన్నీ చేసుకోవాలంటే చాలా టైమే పట్టిద్ది, ఇంకా నాకు అంత టైం ఉండదు. అందుకనే బయట నుంచి తెప్పించి ఇస్తాను మా పాపకైతే. ఇంకా పిల్లలకి చాలా వరకు ఇంట్లోనే హెల్తీగా తయారు చేయాలని చూస్తూ ఉంటాను, నాకు టైం దొరక్కు. ఇంకా అమ్మ ఇంట్లో ఉంటే మటుకు కంపల్సరీగా వండిస్తూ ఉంటాను, కానీ లేనప్పుడు చెప్పలేమన్నమాట. ఇంకా పిల్లలతో అయితే అస్సలు కుదరట్లేదు. టైం ఉన్నప్పుడే బ్లౌజులు కుడుతున్నాను, లేకపోతే అస్సలు మిషన్ అనేది పెట్టట్లేదు. ఏదో కొంచెం అర్జెంట్ అయితే కుట్టేసి ఇస్తున్నాను తప్పనిచ్చి, లేకపోతే మిషన్ పెట్టలే కుదరట్లేదు. ఇంకా పిల్లలు మిషన్ కాడికి వచ్చేస్తున్నారు అనమాట. పెద్దవాళ్ళే అయినా సరే చేతులు పెట్టను ఇంకా అలాంటివి చేస్తున్నారు. ఇంకా వాళ్ళని ఎందుకులే ఈ హాలిడేస్లోనే కదా అని చెప్పేసి నాకు అంత అర్జెంటు బట్టలు ఏం లేవు కుట్టేయి, అర్జెంట్ అయితే నైట్ కుట్టేసి ఇస్తున్నాను. నైట్ పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారనమాట. మా ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది, ఇక్కడ పడుకోలేరు. అందుకని నైట్ అమ్మ తీసుకెళ్ళిపోయింది పిల్లల్ని. ఆ టైంలో నేను మిషన్ పెట్టేస్తున్నాను, అప్పుడు కుడుతున్నాను. ఎండాకాలం కదా, సాయంత్రం టప్పుడు కుట్టుకోవడానికి కూడా నాకు చాలా వీలుగా ఉంటుంది. అందుకని నేను సాయంత్రం టప్పుడు మిషన్ పెట్టి అర్జెంటుగా కుట్టి ఇచ్చేవాళ్ళు ఇచ్చేస్తున్నాను. ఇంకా సమ్మర్ కదా, అస్సలు ఉండలేకపోతున్నాను ఇంట్లో అయితే. చాలా వింటే చాలా వేడిగా ఉంది మా ఇంట్లో, అసలుకి గాలి వచ్చే ప్రదేశమే లేదు. ఈ కిటికీ ఎమ్మటే మిషన్ పెట్టుకొని కుడతానన్నమాట, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా కూలర్ అట్లాంటివి ఏం లేవు. ఇంకా ఎండాకాలం కదా, పైన అయితే పడుకుంటాము ఎక్కువ శాతం నైట్ అయితే. ఇంకా పిల్లల హాలిడేస్ అయిపోయే వరకు ఈ మిషన్ ఇంత ఇట్లానే కుడతా ఉంటాను నైట్ నైట్ అప్పుడే.